అందరికీ నమస్తే అండి. కేటీఆర్ గారు అరెస్ట్ ఉంటుందా? అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంత ధైర్యం చేస్తుందా? ఒక రకంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఒక పెద్ద రాజకీయ అడుగు వేసినట్టే. దాని తర్వాత జరగబోయే ప్రతి పరిణామాన్ని కూడా రాజకీయంగా రేవంత్ రెడ్డి గారు ఎదుర్కోవాల్సిందే. అది మంచి అవని చెడు అవని దానికి పూర్తి బాధ్యత వహించాల్సిందే. కేటీఆర్ గారి మీద ఒక కేసు నమోదైంది, ప్రస్తుతం విచారణ దశలో ఉంది. గవర్నర్ గారు కూడా నిన్న ఒప్పుకున్నారు. ఫార్ములా 1 ఈ రేసులు ఉన్నాయి కదా, అప్పట్లో జీహెచ్ఎంసీ నిధులు 55 కోట్లు వినియోగించారు. సో అసలు జీహెచ్ఎంసీ అధికారులేమో అసలు మీరు దానికి వినియోగించడం ఏంటి ఈ నిధులు అని, దానికి తీర్మానాలు లెక్కలు ఏమీ లేవు, అసలు మీరు ఎందుకు వినియోగించారంటే కేటీఆర్ గారు చెప్తేనే మేము వినియోగించాము, ఆయన మినిస్టర్ గారు కదా, ఆయన చెప్తేనే మేము వాడుకున్నాం, లేకపోతే మాకేం పని ఉంది, ఆయన చెప్తేనే మేము రిలీజ్ చేసామని చెప్పారు. సో సింపుల్గా వాంగ్మూలం ఇచ్చేశారు. సో ఈ కేసు విచారణలో ఇప్పటి వరకు వచ్చిన వాంగ్మూలాలు, సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ కూడా కేటీఆర్ గారు చెప్తేనే ఇది జరిగింది, ఈ నేరం జరిగింది అనేంతవరకు వచ్చాయి. సో అందుకని ఈ నేరంలో, ఈ అక్రమంలో కేటీఆర్ పాత్ర ఎంత అనేది నిర్ధారించడానికి ఇంకాస్త ముందుకు వెళ్ళే క్రమంలో ఆయన్ను ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ గారు కూడా అనుమతి ఇచ్చారు. దీంతో ఈ కేసు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందనమాట. సో ఇప్పుడు కేటీఆర్ని కనుక అరెస్ట్ చేస్తే ఈ కేసులో ఆల్రెడీ ఆయన విచారణకు పిలుస్తారు. కేటీఆర్ గారు మామూలుగానే ఆయన కొంచెం డైరెక్ట్గా మాట్లాడతాడు కాబట్టి దీన్ని విచారణను ఎదుర్కోవడానికి కేటీఆర్ మానసికంగా ఎప్పుడో సిద్ధపడ్డాడు. సో ఆయనకి ఏమడిగినా ఏం చెప్పాలనేది వాళ్ళకి తెలుసు, లీగల్గా వాళ్ళు ఎదుర్కోవడానికి రెడీ. అంతెందుకు కేటీఆర్ ఇంతకుముందే ఒక 2 నెలల కిందట అన్నట్టున్నాడు, నన్ను అరెస్ట్ చేస్తే చేసుకొని మహా అయితే ఏముంది, నేను జైలుకు వెళ్తాను, జైలు కూడా తింటాను, కాస్త స్లిమ్ అవుతాను అన్నాడు. అంతే, చాలా తేలిగ్గా చెప్పేశాడు ఆయన. అంటే అరెస్ట్ అవుతాను అని ఆయన మానసికంగా ప్రిపేర్ అయిపోయాడు. ఎందుకంటే రకరకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, మేబీ గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి కొన్నాళ్ళు లోపల వేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి చిన్న వ్యవహారానికి కూడా రేవంత్ రెడ్డి గారి మీద అనేక కేసులు నమోదు చేశారు. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ని ఆ కక్ష సాధింపు కోసం ఆ ప్రతీకార కోణంలో అరెస్ట్ చేశారు అని జనంలోకి వెళ్ళకూడదు. అలా వెళ్తే రాజకీయ కక్ష సాధింపులు, ప్రతీకారాలు అన్నట్టు ఉంటుంది. అసలు కేటీఆర్ తప్పు చేశాడు, తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ అయ్యాడు అనేది జనం మాట్లాడుకోవాలి, అది జనంలోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే ఈ స్కామ్లో కేటీఆర్ గారి పాత్రని జనం కన్విన్స్ అయ్యేలా నిర్ధారించగలగాలి. ఇప్పుడు సాధారణంగా లీగల్గా అయితే కోర్టులు కన్విన్స్ అవుతాయి, లాజికల్గా అండ్ రాజకీయంగా పబ్లిక్ కన్విన్స్ అవ్వాలి. కోర్టులు కన్విన్స్ అయ్యేదానికంటే పబ్లిక్ కన్విన్స్ అవ్వడం ఇంపార్టెంట్. ఎందుకంటే రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని అరెస్ట్ చేయడానికి చాలా ఈజీ, ఆధారాలు లేకపోయినా అరెస్ట్ చేసేయచ్చు. ఇప్పుడు చంద్రబాబు గారిని ఆధారాలు లేకుండానే అరెస్ట్ చేశారుగా, అప్పట్లో అచ్చెన్నాయుడిని, తర్వాత కొల్లు రవీంద్ర వీళ్ళందరినీ ఆధారాలు లేకుండానే అరెస్ట్ చేశారుగా. దేశంలో చాలామందిని ఎటువంటి ఆధారాలు లేకుండానే అరెస్ట్ చేసేశారు.
ఆ తర్వాత కోర్టులు బెయిల్ ఇచ్చే బయటకు వచ్చాయి. సో అరెస్ట్ అయినంత మాత్రాన వాళ్ళు తప్పు చేసినట్టు కాదు, అక్రమం చేసినట్టు కాదు, ఆధారాలు దొరికినట్టు కాదు. కాబట్టి ఇక్కడ కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి నిజంగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశం ఉంటే పూర్తి స్థాయి ఆధారాలు అక్కర్లా, అరెస్ట్ చేసేయచ్చు. కానీ దాని తర్వాత జరిగే రాజకీయ పరిణామాలకు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. తెలంగాణలో నిజానికి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు గాఢ నిద్రలో ఉంది. ఆ పార్టీ నాయకత్వం నైరాశ్యంలో ఉంది. ఆ పార్టీ అంత చురుగ్గా లేదు. పార్టీ భవిష్యత్తు మీద నీలి మేఘాలు కమ్ముకున్నాయి, నీలి నీడలు కమ్ముకున్నాయి. సో వాళ్ళు కేడర్ కూడా చెల్లాచెదురు అయిపోయారు. వచ్చే ఎన్నికల్లో ఏమవుతుంది? ఎందుకంటే 2023లో ఓడిపోయిన తర్వాత, 2024 లోక్సభ ఎన్నికల్లో పూర్తిగా ఓడిపోయిన తర్వాత, ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో వరుసగా ఓడిపోతుండటం, సిట్టింగ్ సీట్లు కోల్పోతుండటంతో ఆ పార్టీ కేడర్ కూడా నమ్మకం పోతుంది. మరోవైపు కేసీఆర్ గారు బయటకు రావట్లే, ఆయనకి ఏమైందో, ఆయన ఆరోగ్యం ఏమైందో సీక్రెట్గా ఉంచుతున్నారు, గోప్యంగా ఉంచుతున్నారు. ఈవెన్ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎన్నికలు అంత హోరాహోరీగా జరిగితే కనీసం ఒక్క ప్రచార సభకు కూడా కేసీఆర్ గారు రాలేదు. కాబట్టి ఆయన ఆరోగ్యం విషయంలో ఒక రకమైన గందరగోళం. మరోవైపు కవిత, అంటే కేసీఆర్ కుటుంబం చీలిపోయింది, కవిత పార్టీ నుంచి బయటకు వచ్చేసారు, ఆమె ఇష్టానుసారం స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇలా రకరకాల అంతర్గత అలజడి నెలకొంది బీఆర్ఎస్ పార్టీలో. ఈ టైంలో కనుక కేటీఆర్ని అరెస్ట్ చేస్తే అది అటైనా అవ్వచ్చు, ఇటైనా అవ్వచ్చు. ఎటొచ్చి కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, ఆ ఫ్యామిలీ మీద సింపతి వచ్చేయచ్చు. అరే తండ్రికి ఒంట్లో బాగాలేదు, చెల్లేమో ఇంట్లోంచి బయటికి వెళ్ళి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయింది, ఈయన్ని చూస్తే అరెస్ట్ చేశారు, కావాలని రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నారని సింపతి వచ్చేయచ్చు. అసలే మన తెలుగు రాష్ట్రాలు అందులో ఆ ప్రాంతంలో కాస్త సింపతి ఎక్కువ, అటువంటి సింపతిని ఎమోషన్స్ని రాజేయడంలో వీళ్ళు ఆరితేరారు. సో అటైనా అవ్వచ్చు. లేదు లేదు ఇంకా నాయకత్వం లేదులే, తండ్రి అలా ఉన్నాడు, కొడుకు ఆల్రెడీ అరెస్ట్ అయిపోయాడు, చెల్లెట వెళ్ళిపోయింది, కాబట్టి ఇంకా ఈ పార్టీకి అంత సీన్ లేదులే అని ఇటైనా అవ్వచ్చు. అంటే నాణ్యానికి ఎటువైనా బొమ్మ బొరుసు ఏదైనా పడవచ్చు. సో అందులో ఒకటి పెడితే రేవంత్ రెడ్డికి మైలేజ్ వస్తుంది, ఇంకోటి పెడితే రేవంత్ రెడ్డికి నష్టం జరుగుద్ది. ఎలా వెళ్ళినా ఇది రిస్కే, రాజకీయంగా ఇది కీలకమే, రిస్కీ అడుగే. మరి అంత రిస్కీ అడుగు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేస్తుందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? ఏమనుకుంటున్నారు? అరెస్ట్ ఉంటుందనుకుంటున్నారా ఉండదనుకుంటున్నారా అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా, laddupalem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా 20 రకాలకు పైగా లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో వీళ్ళు లడ్డూలు చేస్తారు. అలాగే ఇదే మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు, జంతికలు, మురుగులు, రిబ్బన్ పూస, పకోడా లాంటి హాట్ స్నాక్స్ చేస్తారు. అలాగే వీళ్ళు డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ అండ్ సీడ్స్తోనూ లడ్డూలు చేస్తారు. అలాగే వీళ్ళ దగ్గర కొన్ని ఏంటిది ABC powder, protein powder, మునగాకు పొడి, జామాకు పొడి, ఇట్లాంటివన్నీ భిన్నమైన పౌడర్స్ ఉంటాయి, హెల్దీ పౌడర్స్ ఉంటాయి. ప్లస్ కారపొళ్ళు ఉంటాయి, రకరకాల veg and non veg pickles ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, laddupalem.com వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. లేదా 99978399994 అనే మొబైల్ నెంబర్కి కాల్ చేసి లేదా మెసేజ్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ ఉంది. అలాగే 10% ఆఫర్ కూడా ఉంది అందరికీ, ఎవరైనా సరే 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. Thank you.